మా పార్టీకి ఓటేయాలమ్మా.
వేచావు నాయన. ఏం బాబు ఇంత దెబ్బ తగిలింది, ఏమైంది?
ఏం లేదమ్మా, మల్లి చెట్టు కింద కూర్చోంటే మళ్ళీ వచ్చి తల మీద పడింది, డాక్టర్ కట్టు కట్టాడు.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
ఏనైనా తగ్గిందా లేదా?
లేదమ్మా, ఎలక్షన్ వరకు డాక్టర్ బ్యాండేజ్ పెంచుకుంటా పొమ్మన్నాడు.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఏవో నెంబర్ వన్ ఖాతాలని ఇక్కడే ఉన్నాయి. ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు దొరుకుతాయో ఏంటో.
ఏందిరా నాయన కుడివైపు నుంచి ఎడమవైపు వచ్చింది బ్యాండేజీ?
కుడి ఎడమైతే పొరపాటు లేదన్నారు.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఏ కన్నా అయితే ఏమి లేమ్మా, మా పార్టీకి ఓటేయండి ఒకసారి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
వీడు వీడి గెటప్ కమెడియన్ రా.
ఏనాయనా మీ అమ్మగారు కనపడి చాలా రోజులైంది, బాగుందా?
ఏం బాగుండాలంలే పెద్దమ్మ, గొడ్డలి పొట్టుకు భయపడి మా అమ్మ అమెరికాకి వెళ్ళిపోయింది. నన్ను ఎవరు పట్టించుకుంటారు? కాబట్టి మీరే నన్ను మా పార్టీ ఓటేయండి పెద్దమ్మ.
అరే ఆ విషయం నేను చెప్పలేను కానీ రా, నిన్ను లేపి మర్డర్ చేయడానికి ఐదు నిమిషాలు చాలరా నాకు.
అంటే ఎస్.
చాలా మంచి మంచి కట్టుబాట్లేనాయనా మీ. ఈసారి బాగా గట్టిగానే తగిలేటట్టుంది మీ పార్టీ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
Thanks lot అండి.